తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదు ప్రాణపయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స సుమన్ టీవీ లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి మొదటిసారిగా విజయనగరం జిల్లా ఆడపొచ్చు అయినటువంటి గుమ్మడి సంధ్యారాణి గారు మినిస్టర్ హోదాలో అయితే ఇక్కడ బంగ్లాకైతే కైతే విచ్చేసి ఉన్నారు సో ఆమెకి టీడీపీ కార్యకర్తలు అందరూ కూడా ఘనంగా స్వాగతం కలిపి పలికారు విషస్ చెప్పారు సో మేడం ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ ఒక అంటే ఎమ్మెల్యే గా వెళ్లి ఒక మినిస్టర్ గా తిరిగి వచ్చారు జిల్లాకి ఉమ్మడి విజయనగరం జిల్లాకి సంబంధించి సో అనేక సమస్యలు వలయంగా ఉన్న ఉమ్మడి విజయనగరం జిల్లాలో గిరిజనుల సమస్యలపై ఏ విధంగా పోరాటం ముందుకు వెళ్తున్నారు పోరాటం ఖచ్చితంగా చేస్తామండి ఎందుకంటే మా అశ్వగతి రాజు గారు దీవెనలతో ఈరోజు మేమందరం కూడా జిల్లాలో ఎప్పుడు కలిసే ఉంటున్నాం అందరం కలిసి పనిచేస్తామండి కలిసి పనిచేసి జిల్లాని అభివృద్ధి పదవులు నడిపించడానికి మేమందరం ఉమ్మడిగా ముందుకు వెళ్తామండి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఆయన తాలూకా అభివృద్ధి సంక్షేమం అందరికీ తెలిసిందే ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని కోరుకునే ఈరోజు ప్రజలందరూ కూడా నైంటీ త్రీ పర్సెంట్ ఎమ్మెల్యే సీట్లు మాకు వచ్చాయి అంటేనే మీకు అర్థమైంది ఇది ప్రజల ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ప్రజలు మనస్ఫూర్తిగా కోరుకొని తెచ్చుకున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి గిరిజన శాఖ అదే విధంగా శిశు సంక్షేమ శాఖ మంత్రిగా మిమ్మల్ని నియమించారు సో మన ఏరియాలో చూసుకున్నట్టయితే అనేక మంది గిరిజన్ విద్యార్థులు పాము కాటు మరణంగా చెందిన సంఘటనలు చూసాము హాస్టల్ వసతులు సరిగ్గా లేక విద్యకు దూరమైన వారిని కూడా చూస్తున్నాం సో అలాంటివి మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడు చర్యలు తీసుకో గత ప్రభుత్వంలో గత చేతగాని ప్రభుత్వంలో ఇవన్నీ చూసావండి పాము కాటు అందుకనే మొట్టమొదటిసారిగా హాస్టల్స్లో ఏఎన్ఎంలను ఏర్పాటు చేయాలని ఒక మంచి నిర్ణయం ముఖ్యమంత్రి గారు చెప్పారండి ఆ నిర్ణయం తీసుకొని నిన్న ఒక సంతకం పెట్టడం జరిగిందండి ఏఎన్ఎంలు ఉంటే చిన్న చిన్న ఏమైనా ఉంటే వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళి పిల్లల తాలూకు ఆరోగ్యాన్ని చూసుకుంటారని అలాగే వాళ్ళు ఏంటంటే నాడు నేడు అని మొత్తం నిధులు బోంచేసారు తప్ప ఎక్కడ గోడలు కట్టి కట్టుంటే ఆ రోజు పాములు వచ్చి ఉండేవి కాదండి చేతగాని ఒక ప్రభుత్వంలో ఆ చేతగాని మంత్రులు చేసిన ఆ పనుల వల్ల కొంతమంది విద్యార్థులు చనిపోవడం కూడా జరిగిందండి మాకు తెలుసు ఈరోజు ఎటువంటి అపశృతులు లేకుండా మీ అందరి సహకారంతో మేము ముందుకు వెళ్ళి ఖచ్చితంగా అభివృద్ధి పదంలో నడిపిస్తామని మాత్రం తెలియజేస్తాం మేడం పూర్ణపాడు లాబేసు వంతెన కారణంగా గిరిజన రహదారి సదుపాయం లేక అంటే అభివృద్ధి చెందలేక గిరిజనులకు సరైన రోడ్డు సదుపాయం లేదు మార్గం లేదు హాస్పిటల్కి వెళ్ళడానికి కానీ వారు పండించే పంటని విక్రయించడానికి కూడా వారు వెళ్ళిన పరిస్థితి సో మీ హయాంలోనైనా పూర్ణపాడు లాబేసు వంతెన నిర్మాణం పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయా లేదు పూర్తి చేస్తామండి ఎందుకంటే ఏ ఏ ప్రాజెక్టుల మధ్యలో ఆగిపోయా మా ప్రా ఆగిపోయిన ప్రాజెక్టులు పూర్తి చేస్తామండి ఎందుకంటే మా ప్రభుత్వం తాలూకా ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే త్రాగునీరు సాగునీరు అండి కాబట్టి ఖచ్చితంగా పూర్తి చేస్తాం అక్కడ గిరిజనులకు కానీ మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి బీసీలకు కానీ అందరికీ ఉపయోగకరమైనటువంటి ప్రాజెక్ట్ అండి అది ఖచ్చితంగా చేస్తామని మీకు తెలియజేస్తాం గిరిజనులకు సంబంధించిన సమస్యలపై తన వంతు పోరాటాన్ని సాగిస్తానని అనేక మంది విద్యార్థులు గిరిజన విద్యార్థులకి వైద్యం విద్య అందక పడుతున్న సమస్యలకి ఇక నుండి అయితే నేను పరిష్కార మార్గం చూపించేందుకు తన వంతు కృషి చేస్తానని అయితే తెలియజేశారు అదేవిధంగా గతంలో చూసుకున్నట్టయితే గిరిజనులు రహదారి సదుపాయం లేక డోలీ మోతలతోటి ప్రసమైన మహిళలు చూసాము సరైన హాస్టల్లో సదుపాయాలు లేక పాము కాటు కారణంగా మృతి చెందిన విద్యార్థులను కూడా చూశాము తన హయాంలో అయితే టీడీపీ హయాంలో ఈ విధంగా మళ్ళీ సమస్యలకైతే తిరిగి పునరావృతం కాకుండా సరైన పరిష్కారం మార్గం చూపించేందుకైతే తనైతే కృషి చేస్తానని తెలియజేశారు గిరిజన శాఖ మరియు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పరిస్థితి అయితే ఇది కెమెరా పర్సన్ శ్రీనివాస్ పద్మసూమ విజయనగరం